Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. నిన్న మన ఊర్లో గంగబోనం గురించి చెప్తున్నాను కదండి, ఇది కంటిన్యూషన్ వీడియో అనమాట. నెక్స్ట్ డే అనమాట. ఇది నెక్స్ట్ డే మీకు ఆ పొలాలు అవన్నీ చూపిస్తున్నాను. ముందుగా ఇవి చూసే ముందు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో డైలీ వ్లాగ్స్తో పాటు షాపింగ్ అండ్ బ్యూటీ, దీంతో పాటు హెల్త్ రిలేటెడ్ కంటెంట్ కూడా నేను ఇస్తుంటాను. సో వాటన్నింటిని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చెప్పాను కదండి పెద్ద చెట్టు అని చెప్పేసి, వందలేళ్ల నాటి చరిత్ర ఉన్న చెట్టు అని. ఇదే చెట్టు అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో. అక్కడ పెద్దగా జాతర జరుగుతుందన్నమాట. సో ఆ జాతరలో మేము ఇలా చూపిస్తున్నాను మీకు. అందరూ కూడా మనం నిన్న మొత్తం బోనాలు తీసుకొచ్చి అలా పెట్టారు కదా, ఈరోజు జాతరలు చేసుకొని మళ్ళీ ఆ బోనాల్ని మళ్ళీ తీసుకెళ్తారనమాట ఇంటికి, అది ఈవినింగ్ టైంలో. సో జాతర అంతా జరుగుతుంది. దాన్ని కవర్ చేయడం మేము లేట్గా వెళ్ళాను కాబట్టి అంతగా కవర్ చేయలేకపోయాను. బట్ చాలా బాగుందండి. మనకు సమ్మక్క సారక్క జాతరలు ఎలా ఉంటాయో అలా ఉందన్నమాట. సో అంత పెద్ద చెట్టు కింద ఊరు ఊరంతా కూడా మొత్తం సేద తీరుతుంది. సో అదంతా కూడా మీకు నేను షూట్ చేస్తున్నాను. కెమెరా పొజిషన్ కొంచెం అటు ఇటుగా అయ్యింది, బట్ మ్యాక్సిమం నేను కవర్ చేస్తున్నానండి. సో అక్కడ చాలా అసలు సిగ్నల్ ప్రాబ్లం అనమాట. సో అందుకనే నేను ఇలా చేయలేదు. ఇక్కడ మీకు ఆ ఫొటోస్ చూపిస్తున్నాను కదండి, మనకి ఆ బోనం ముందు వేస్తారనమాట. అలానే అక్కడ కూడా ఒక మనకి పందిర్లాగా వేసి ముగ్గులు వేస్తారు. సో ఇక్కడ అంతా కూడా మాట్లాడుకుంటున్నారు వాళ్ళ దగ్గర. అక్కడ మధ్యలో కూర్చొని బోనాలు మొక్కుతూ ఉంటారనమాట. ఇంకా లోపల కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. లోపల ముగ్గు వేస్తారు దేవుని ముందు. సో బోనాల ముందు ముగ్గులు వేస్తారు. అక్కడైతే దీపాలు ముట్టిస్తారు. బాబా బాబా ఎంతమంది జనాలు అంటే అంతమంది జనాలండి. ఇక్కడనే దీపాలు కూడా ముట్టిస్తారు. వీళ్ళంతా కూడా ఇక్కడ వాళ్ళే కాకుండా ఇంకా చుట్టుపక్కల జనాలు కూడా వస్తారనమాట చూడడానికి. సో ఇక్కడైతే బొట్టు పెడుతున్నారు. ఆ ఒగ్గు కథలు ఉంటాయి కదా, వాళ్ళే వచ్చి బొట్టు పెడతారనమాట. సో ఆ బొట్టు పెట్టుకోవడానికి అక్కడికి వెళ్ళిన వాళ్ళందరికీ కంపల్సరీ బొట్టు ఉంటుంది. అది కూడా పసుపుతోనే బొట్టు పెడతారు. బీరయ్య గుడి, బీరయ్య బోనం అంటేనే పసుపుతోనే మొత్తం చేస్తుంటారు. సో అదంతా మీకు చూపిస్తున్నాను చూడండి. ముగ్గు అయితే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, దీన్ని పట్నం అంటారంట. సో ఇవన్నీ కూడా చాలా చాలా కలర్ఫుల్గా, ఇది ఎంత టైం టేకింగ్ ప్రాసెస్, బట్ ఇదంతా నిష్టతో చేస్తారు. బీరయ్య దేవుడికి మంచిగా పాలు పోసి ఇవన్నీ ఇలా అన్ని ప్రతి ఒక్కటి ఇది లేదు అన్నట్టు కాకుండా ప్రతి ఒక్క పూజ చేస్తారనమాట. ఎక్కువగా అయితే ఇక్కడ మేకల్ని కట్ చేస్తారండి. అయితే అవన్నిటిని మనం షూట్ చేయొద్దు, అవన్నీ కూడా మనం యూట్యూబ్లో పెట్టొద్దు కాబట్టి నేను పెట్టలేకపోతున్నాను. చూడడానికి కూడా కొంతమంది ఇబ్బంది పడతారు కదా, సో అవన్నీ పెట్టట్లేదు. కానీ ఇక్కడ గావు పట్టడం అంటారు, మేకల్ని కట్ చేసి అదంతా కొంచెం ఒక రకంగా ఇది మాంసం పండుగనే చెప్పొచ్చండి. సో అదంతా కూడా నేను మీకు షూట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలామంది జనాలండి బాబోయ్, అసలు ఖాళీ ఉండట్లేదు. చూడండి బొట్లు పెడుతున్నారు ప్రతి ఒక్కరికి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ వాళ్ళకు తోచినంత దక్షిణ ఇచ్చి బొట్లు పెట్టించుకుంటారనమాట. సో అంతా ఎక్కడ చూసినా జనాలు, ఎక్కడ చూసినా ఇంత ఎండలోనూ ఇంతమంది వచ్చారు. అసలు చాలా చాలా నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎండల్లో అసలు ఉక్కపోతే ఇవన్నీ చూడకుండా కూడా వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అది ఎంజాయ్ చేస్తున్నారు. సో మాకేంటంటే అక్కడ సిగ్నల్ లేదు, నా వర్క్ ఆగిపోయింది. ఇంకా ఈ కంగారు, ఈ కొంచెం అంటే ఫస్ట్ టైం అండి, ఫర్ the first time నేను ఎక్కువగా చుట్టాలలో కలవను, చుట్టాల దగ్గరికి వెళ్ళను, ఎక్కువ వాళ్ళ దగ్గర ఉండను. అలాంటి నేను ఇలా ఒక్కసారిగా అందరి జనాలను చూసేసరికి అక్కడ అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టమైపోయింది. బట్ నా వంతు నేను ప్రయత్నించాను, కానీ నా వర్క్ కూడా ఆగిపోయేసరికి నేను ఇంకా ఇబ్బంది పడ పడాల్సి వచ్చింది. సో ఆ తర్వాత అవి చూసుకొని మళ్ళీ మా మా ఆయన వాళ్ళ నానమ్మ అండి, ఈవిడికి వందేళ్ళు దాటాయి. ఇప్పటికీ ఆవిడకి మనం మాట్లాడిన మాటలు వినగలుగుతుంది, నడిచి నడవగలుగుతుంది. అసలు నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఆవిడ మాటలు మీకు పెట్టాలని అనుకున్నాను. అందరినీ పలకరిస్తుంది, అందరినీ గుర్తుపడుతుంది అనమాట. మా ఆయన వాళ్ళ నానమ్మ ఈవిడికి దగ్గర దగ్గర నూట పది ఏళ్ళు, నూట పదిహేను ఏళ్ళు అలా ఉండొచ్చు. చాలా బాగుందండి. యాభై ఏళ్ళ నుంచి ఇలానే ఉన్నారంట, అంటే ముసలైనా కూడా అలానే ఉన్నారంట. సో అదంతా అయిపోయాక ఈవినింగ్ అయ్యేసరికి బోనాలను మళ్ళీ తీసుకొస్తున్నారు, ఇంటికి తీసుకొస్తున్నారు. ఇదంతా ఉంటుందండి కార్యక్రమం. వీళ్ళని ఇంటి ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ కాళ్ళ మీద నీళ్లు పోసి ఇంటి ఇంట్లోకి బోనాలని రమ్ తీసుకువెళ్తారనమాట. సో ఇదంతా కార్యక్రమం, ఇంకా చుట్టాలు ఇవంతా పెద్ద హడావిడి ఉంటుంది. ఇంకా బోనం అదంతా అయిపోయింది. తర్వాత మేము ఇంటికి వచ్చేసామండి. ఇక్కడ నేను మీకు ఒక మీషోలో నేను తీసుకున్న ప్రోడక్ట్ చూపిస్తున్నాను. ఇదేంటిది ఒకటేసారి ఇలా అయిపోయిందని అంటే ఇంకా అక్కడ అంతా అయిపోయిందండి, ఇంకా నేనేం షూట్ చేయలేదు. సో ఇంకా అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. వచ్చేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతూ వచ్చాము. సో ఇంకా అక్కడ ఏం షూట్ చేయలేదు. ఆ తర్వాత ఇంక ఇది ఇంటికి వచ్చాక ఇవన్నీ చూపిస్తున్నాను మీకు. ఏంటి మనం నార్మల్గా అయితే యూట్యూబర్స్ ఆగారం నుంచి ఇక్కడ నుంచి అక్కడ నుంచి వాళ్ళకు ప్రమోషన్ వీడియోస్ వచ్చాయి కదా, వాళ్ళకు మనమేం తక్కువ అని మీషో నుంచి నేను కూడా ప్రమోషన్ వీడియోస్ చేస్తున్నాను. అఫ్కోర్స్ ఇవి మనం డబ్బులు పెట్టి కొనాలి, తప్పదు మనం ఫేమస్ అయ్యేంత వరకు. ఈ మీషో ప్యాంట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చికన్ కారీ వర్క్ అంటారు కదా, ఆ ప్యాంట్ అనమాట. యాక్చువల్లీ నా ఫ్రెండ్ తీసుకుంది, తను సజెస్ట్ చేశాక నేను తీసుకున్నాను. చాలా బాగుంది, కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది. But thing is two hundred చేంజ్కి ఇంత మంచి క్వాలిటీ ప్యాంట్ రావడం నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకే నేను తీసుకున్నాను. ఇది వైట్ ప్యాంట్స్ అంటే ఏ ప్యాంట్ మీద అయినా సెట్ అయిపోతుంది కదా. దీనికి మంచి పాజిటివ్ ఏంటనంటే మనకి టాజిల్స్ వచ్చాయండి అడ్జస్ట్ చేసుకోవడానికి. నాకు ఏదైనా సరే ప్యాంట్స్కి టాజిల్స్ వస్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది. Because మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు కాబట్టి అలా తీసుకుంటాను ప్రతి ఒక్కటి కూడా. ఎలాస్టిక్కి కూడా ఉంది కానీ టాజిల్స్ వస్తే ఇంకొంచెం కం కంఫర్ట్గా ఉంటుంది కదా. అండ్ ఈ ఈ ప్యాంట్స్ ఏంటంటే పియర్ షేప్ బాడీ ఉన్న వాళ్ళకు కూడా బాగుంటుంది. తర్వాత వంట చేస్తున్నానండి. ఇక్కడ నేను బెండకాయ వండుతున్నాను. సో అదే విజువల్ చూపిస్తున్నాను. నేను నిజంగా చెప్తున్నానండి, ఈ మధ్యకాలంలో నేను ఎంత బిజీ అయిపోయానంటే ఫోను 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 నాకు అది చూసి చూసి కళ్ళన్నీ మంటలు మండిపోతున్నాయి. సో కానీ తప్పదు, చేయాలి. ఎందుకనంటే నేను చాలా రోజులు గ్యాప్ తీసుకున్నాను. అండ్ మీకు చాలాసార్లు చెప్పాను కదండి, నేను ఇంకొక టూ మంత్స్ అయితే మన ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. ఆ వన్ ఇయర్ లోపు మనం మానిటైజేషన్ అవ్వకపోతే నాకు ఇంకా థౌజండ్ అవర్స్ చేంజ్ ఉంది. అది అవ్వకపోతే కనుక మళ్ళీ నేను కంప్లీట్గా మళ్ళీ నా పాత అవర్స్ కూడా డిలీట్ అయిపోతూ ఉంటాయి. ఇలా కాకుండా ఉండడానికి రెగ్యులర్గా వీడియో చేస్తున్నాను. సో ఇవన్నీ మీకు రీచ్ అయ్యి కొంచెం సక్సెస్ అయితే మానిటైజేషన్ అయ్యాక బా కొంచెం రిలాక్స్ అవుతానని చెప్పేసి ఇప్పుడు నాకు అసలు టైం లేకపోయినా, నాకు హెల్త్ బాగాలేకపోయినా, ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా చేస్తున్నాను. ఆ తర్వాత ఇప్పుడు వంట చేస్తున్నాను, చూస్తున్నారు కదా మీకు బ్యాక్గ్రౌండ్లో ఇవన్నీ చెప్తున్నాను. అండ్ మోర్ ఓవర్ థింగ్, ఈ మధ్యకాలంలో కొంచెం డిస్టర్బ్డ్గా కూడా ఉంటున్నాను. Because ఒక్క విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలండి. అదేంటంటే ఆడ ఆడపిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నా, ఎంత ఎలాంటి సిచ్యువేషన్లో ఎంత ఎలాంటి ఇదిగా ఉన్నా కూడా marriage అయ్యాక వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా కూడా ఒక రకమైన డిస్టర్బెన్సెస్, ఒక రకమైన గ్యాప్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. నేనైతే ఇది ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అంటే వాళ్ళు బాగా చూసుకోవట్లేదా ఇలా కాదు, వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా కూడా మనం పెరిగిన వాతావరణం వేరు, వాళ్ళు ఉన్న వాతావరణం వేరు, మనం మన పద్ధతులు వేరు, వాళ్ళ పద్ధతులు వేరు. కాబట్టి అడ్జస్ట్ అవ్వడానికి, మన గురించి వాళ్ళు తెలుసుకోవడానికి, వాళ్ళ గురించి మనం తెలుసుకోవడానికి చాలా టైం పడుతుంది. సో ఇవన్నీ అడ్జస్ట్మెంట్ అవ్వడానికి వన్ ఇయర్ అయినా అవుతుంది. అండ్ మోర్ ఓవర్ థింగ్, ఇప్పుడు నా బ్యాక్గ్రౌండ్ కంప్లీట్ డిఫరెంట్ అండి. నేను marriage చేసుకున్న వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కంప్లీట్ డిఫరెంట్. సేమ్ నేను జాబ్ చేయడం ఇదంతా కూడా ఇక్కడ వాళ్ళకి పెద్దగా తెలియదు. సో అలాంటప్పుడు అడ్జస్ట్ అవ్వడం చాలా చాలా కష్టమైపోతుంది. బట్ పాపం వాళ్ళు కూడా నన్ను ఏమి ఇబ్బంది పెట్టట్లేదు, కానీ వాళ్ళ పద్ధతులు వేరు కాబట్టి నేను వాళ్ళేం నన్ను చూ నన్ను ఏమనట్లేదు, కానీ నేనే వాళ్ళని చూసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నానని నాకు నేనే గిల్టీగా ఫీల్ అవుతున్నాను. కానీ ఏం చేయగలం చెప్పండి, నా పరిస్థితులు అలా ఉన్నాయి. ఇప్పుడు నేను ఆఫీస్ వర్క్ చేస్తూ ఇంటి పనులు ఇవన్నీ చేసి మళ్ళీ యూట్యూబ్ ఇవన్నీ చేయడానికి నాకు వర్క్ నాకు టైం ఉండాలి. మెయిన్గా అసలు మీరు నమ్ముతారో లేదో, నాతో పాటు వర్క్ చేసే నా కొలీగ్స్ ఈ వర్క్ చేసి మళ్ళీ ఇంటి పనులు చేయడానికి మాత్రమే పనులు మనుషులను పెట్టుకున్నారు. కానీ నేను అలా కాదు, ఈ వర్క్ చేస్తూ మళ్ళీ ఇంటి పనులు చేస్తూ మళ్ళీ యూట్యూబ్ కూడా హ్యాండిల్ చేస్తున్నాను.
సో నాకు ఎంత ప్రెషర్ ఉంటుంది అస్సలు, నా దీన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, దీన్ని ఎలా బర్న్అవుట్ చేయాలి అనేది నాకు అర్థం అవ్వట్లేదు, ఎలా హ్యాండిల్ చేయాలో నాకు తెలియట్లేదు. వీటన్నింటితో నాకు ఫిజికల్గా మెంటల్గా బాగా స్ట్రెయిన్ అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ తప్పదు, ఇంకా అడ్జస్ట్ అవ్వాలి. ఆ తర్వాత వంట అయిపోయాక ఇంకా గిన్నెలు తోమేస్తున్నాను. గిన్నెలు తోమడం ఇవన్నీ కూడా నాకు నేనుగా చేసుకుంటున్నాను. ఏం చేస్తామో ప్రతి ఒక్కటికి పని మనిషిని పెట్టుకోలేను. Because ఇప్పుడు నేను అక్కడ కొన్ని రోజులు ఉండాలి, ఇక్కడ కొన్ని రోజులు ఉండాలి. అక్కడ పెట్టుకుందామని అంటే వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ నేను ఎప్పుడు వెళ్తానో నాకే తెలియదు, వాళ్ళు ఎన్ని రోజులు రావాలో వాళ్ళకి తెలియదు. అలాంటప్పుడు పని మనుషులను పెట్టుకోలేను కదండి. అండ్ మోర్ ఓవర్ థింగ్ ఇక్కడికి వచ్చాక కూడా ఆ సాహసం చేయలేను. Because ఇక్కడ అసలు ఎవ్వరు పనులు వాళ్ళు చేసుకోవడం తప్పితే ఒకరు పని మనుషులు పెట్టుకోవడం ఇదంతా ఉండదు. అదంతా వీళ్ళకు ఒక ఓవర్ యాక్షన్ లాగానే అనిపిస్తుంది. సో అవన్నింటిని అడ్జస్ట్ అవ్వుకుంటూ ఇవన్నీ చేస్తున్నాను. ఇందులో పాపం నలి నేను నాకంటే ఎక్కువ నలిగిపోయేది మా హస్బెండ్. Because నా కోపాన్ని అంతా తన మీదనే ఇంకా నేను రుద్దుతున్నాను. నేను చాలా కంట్రోల్ చేయాలనుకుంటాను, బట్ కంట్రోల్ అవ్వలేకపోతున్నాను. Because నేను వద్దన్నా కూడా marriage అంటే కొన్నిసార్లు నేను వెనకడుగు వేసాను marriage వద్దు అని చెప్పేసి, కానీ తను ఫోర్స్ చేయడం వల్ల చేసుకోవాల్సి వచ్చింది. అందుకోసం ఇంకా తన మీదనే రుద్దుతున్నాను. ఏం చేయగలను చెప్పండి, నేను కూడా మనిషినే, నాకు ఫీలింగ్స్ ఉంటాయి, నేను హ్యూమన్ బీయింగ్ కాబట్టి తనని తనకు తప్పట్లేదు పాపం, ఇంకా బే భరిస్తున్నారు, తప్పదండి కొన్నిటిని. ఇంకా నేను అలా కూడా చేయలేకపోతే పిచ్చిదాన్ని అయిపోతానేమో. సో అందుకని ఇంకా ఇవన్నీ అడ్జస్ట్మెంట్స్ అన్నీ చేసుకుంటూ కొన్నిసార్లు తనని విసిగిస్తూ, కొన్నిసార్లు నేను ఏడుస్తూ, వీటన్నింటికి తోడు నాకు మైగ్రేన్ వచ్చి చచ్చింది. సో ఇలా అయిపోతుంది మొత్తానికైతే. ఈ ఈ నేపథ్యంలోనే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయడం వల్ల నేను ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పాను, నాకు ఇది ఒక స్ట్రెస్ బస్టర్ లాగా పనిచేస్తుంది. కాకపోతే టైమింగ్ లేకుండా నేను అది వీడియోస్ రెగ్యులర్గా పెట్టట్లేదు, కానీ టైమింగ్ టైం నాకు సెట్ అయితే కనుక ఖచ్చితంగా నాకు ఇది చాలా ఇష్టమైన వర్క్ అండి. అండ్ మోర్ ఓవర్ థింగ్, నా ఆఫీస్ వర్క్ లేకపోతే నేను హ్యాపీగా నా ఫోన్ నేను కనబడుతూ చేయగలను. ఇంకా చూడండి ఇక్కడ మా ఆయన్ని విసిగిస్తున్నాను. ఆయన సోఫా మీద పడుకుంటే రా రా నా దగ్గర కూర్చో అని చెప్పేసి అన్నాను. తను కూర్చునే లోపే వాటర్ తీసుకురావాలంటే దానికోసమే పిలిచావా దొంగ అని చెప్పేసి వెళ్ళాడు. సీరియస్ అయ్యి కొంచెం సీరియస్ అయ్యాడు, అలా విసిగించాను అనమాట. మొత్తానికి అదండి, ఇలా జరుగుతుంది నా జర్నీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Love you all.